వికారాబాద్ జిల్లా పరిగి మండలం రంగాపూర్ దగ్గర హైవేపై జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మృతుల కుటుంబాలను చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య పరామర్శించారు. వారికి సానుభూతి తెలిపి ఆర్థిక సహాయం అందజేశారు. ఆయన నియోజకవర్గానికి చెందిన నలుగురు మృత్యువాత పడడంతో దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
ఈ 6 కిలోమీటర్ల దూరంలో రంగాపూర్ గేట్ దగ్గర జరిగిన దుర్ఘటన సందర్భంగా మరి మా చేవెళ్ళ నియోజకవర్గ చందనవల్లి గ్రామానికి చెందిన పెళ్లి విందుల కార్యక్రమం ముగించుకొని పోతుంటే మరి దుర్ఘటన జరిగిన సందర్భంగా నలుగురు వ్యక్తులు మరణించడం దురదృష్టకరం. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని కోరుతున్నాను.
ఈరోజు తెల్లవారుజామున అందాజ 2 గంటల సమయంలో పరిగి నుండి చందనవల్లి షాబాద్ మండలానికి వెళ్తున్న పెళ్లి విందుకు అటెండ్ అయ్యి వెళ్తున్న బస్సు డ్రైవర్ అతివేగంగా నిర్లక్ష్యంగా నడిపి రోడ్డు పక్కన నిర్లక్ష్యంగా ఆపి ఉన్న ఒక లారీకి గుద్దడం వల్ల అందులో ఒక నలుగురు చనిపోవడం జరిగింది. 17 మంది గాయాలు జరగడం అయింది. ఆ గాయాలైన వాళ్ళందరినీ వివిధ హాస్పిటల్లో చికిత్స గురించి తరలించడం జరిగింది. ఈ మరణించిన వారిది పోస్ట్ మార్టం చేయించడానికి పరిగి ప్రభుత్వ ఆసుపత్రి మార్చిలో శవాలను పెట్టినాను. ఒక పాప 3 ఇయర్స్ పాప కొద్దిగా క్రిటికల్ ఉంది కండిషన్. మిగతా అది వెరిఫై చేస్తున్నాం. మనకు సీసీ ఫుటేజ్ వాటి ప్రకారంగా చూస్తే మాత్రం టైమింగ్స్ కొద్దిగా డిఫరెన్స్ ఉన్నాయి, ఆగినట్టే ఉన్నది అది. మోర్ ఓవర్ ఈ బస్ డ్రైవర్ కూడా కొద్దిగా హై స్పీడ్ నెగ్లిజెంట్ గానే డ్రైవింగ్ చేసినట్టుగా తెలుసు. ఒకటి బాలమ్మ, అశ్విని, మల్లేష్, సందీప్, మోక్షిత అనే పాప 3 ఇయర్స్ పాప కొద్దిగా క్రిటికల్ ఉంది. మిగతా అంతా ఆల్మోస్ట్ అవుట్ ఆఫ్ డేంజర్, కాకపోతే ఇంజరీస్ బాగానే జరిగింది. తెల్లవారుజామున అందాజ 2 గంటల సమయంలో పరిగి నుండి చందనవల్లి షాబాద్ మండలానికి వెళ్తున్న పెళ్లి విందుకు అటెండ్ అయ్యి వెళ్తున్న బస్సు డ్రైవర్ అతివేగంగా నిర్లక్ష్యంగా నడిపి రోడ్డు పక్కన నిర్లక్ష్యంగా ఆపి ఉన్న ఒక లారీకి గుద్దడం వల్ల అందులో ఒక నలుగురు చనిపోవడం జరిగింది. 17 మంది గాయాలు జరగడం అయింది. ఆ గాయాలైన వాళ్ళందరినీ వివిధ హాస్పిటల్లో చికిత్స గురించి తరలించడం జరిగింది. ఈ మరణించిన వారిది పోస్ట్ మార్టం చేయించడానికి పరిగి ప్రభుత్వ ఆసుపత్రి మార్చిలో శవాలను పెట్టినాను. ఒక పాప 3 ఇయర్స్ పాప కొద్దిగా క్రిటికల్ ఉంది కండిషన్. మిగతా అది వెరిఫై చేస్తున్నాం. మనకు సీసీ ఫుటేజ్ వాటి ప్రకారంగా చూస్తే మాత్రం టైమింగ్స్ కొద్దిగా డిఫరెన్స్ ఉన్నాయి, ఆగినట్టే ఉన్నది అది. మోర్ ఓవర్ ఈ బస్ డ్రైవర్ కూడా కొద్దిగా హై స్పీడ్ నెగ్లిజెంట్ గానే డ్రైవింగ్ చేసినట్టుగా తెలుసు. ఒకటి బాలమ్మ, అశ్విని, మల్లేష్, సందీప్, మోక్షిత అనే పాప 3 ఇయర్స్ పాప కొద్దిగా క్రిటికల్ ఉంది. మిగతా అంతా ఆల్మోస్ట్ అవుట్ ఆఫ్ డేంజర్, కాకపోతే ఇంజరీస్ బాగానే జరిగింది.
చంద్రవెల్లి గ్రామానికి చెందిన సతీష్ 16 తారీఖు రోజు మ్యారేజ్ అయి ఉండే. అయితే 18 తారీఖు చిన్న డిన్నర్ ఉండే, మళ్ళీ నిన్న రాత్రి 19 తారీఖు వచ్చేసి చిన్న డిన్నర్ ఉండే ఇక్కడ పరిగిలో. అయితే డిన్నర్ చేసుకొని ఇంటికి వెళ్తూ ఉంటే మార్గ మధ్యలో ఆగి ఉన్న లారీని బస్సు ఢీకొట్టింది. ఆ బస్సులో ఉన్న దగ్గర దగ్గర ఒక 45 మంది 50 మంది దగ్గర ఉన్నారు.
45 మందిలో నలుగురు చనిపోయారు. తర్వాత 20 మంది వరకు తీవ్ర గాయాలైనాయి. అసలు నిర్లక్ష్యంగా రోడ్డు మీద నిలిపినటువంటి లారీ చూసుకోలేదు. ఎందుకంటే ఇండికేటర్స్ వేసినట్టున్నా కనీసం లారీ నిలబడదులే అని అనుకుంటుండే. అసలు ఏం చూసుకోకుండా మా లారీని బస్సు లారీ వచ్చేసి నిర్లక్ష్యంగా నిలపడం, బస్సు కూడా కొంచెం స్పీడ్గా ఉన్నట్టు చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి ఘోరమైన యాక్సిడెంట్ అసలు ఘోరం. ఈ దగ్గర దగ్గర ఇప్పుడు ఒక 20-25 కుటుంబాలు చెల్లాచెదరైపోయిన పరిస్థితి, రోడ్డు మీద పడ్డారు. నలుగురు అయితే చిన్న చిన్న పిల్లలు, మలేష్కి ముగ్గురు పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు. అందరి వయసు కూడా చాలా చిన్నది. అసలు దీన్ని ప్రభుత్వం కూడా దృష్టి తీసుకొని వీళ్ళ ఖచ్చితంగా ఏదైనా న్యాయం చేసే విధంగా చేయాలి. సరైన న్యాయం కూడా వీళ్ళ కుటుంబాలకి ప్రభుత్వం అండగా ఉండాలని కోరుతున్నాం.
కృష్ణా జిల్లా తిరువూరులో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ప్రశాంతమైన తిరువూరులో టీడీపీ గుండాలు విధ్వంసం సృష్టించారని వైసీపీ నేత దేవినేని అవినాష్ విమర్శించారు. కేశినేని చిన్నియే టీడీపీ గుండాలతో తమపై దాడి చేయించారని ఆయన ఆరోపించారు. ఇక టీడీపీ గుండాల దాడికి పోలీసులు సహకరించారని ఆయన మండిపడ్డారు. 2 గంటల పాటు టీడీపీ గుండాలు భయోత్పాతం సృష్టించారని అవినాష్ విమర్శించారు. తిరువూరు వెళ్లడానికి ఎవరి పర్మిషన్ అవసరం లేదన్నారు. కౌన్సిలర్లకు భద్రత కల్పించమని ఎన్నికల కమిషనర్, హైకోర్టు ఆదేశాలున్న పోలీసులు పెడచెవిన పెట్టారని అన్నారు.
కౌన్సిల్ దాకా మీరు వాళ్ళకి రక్షణ కల్పించాలని చెప్పని చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారు ఒక లేఖ రాశారు. ఉదయం పూట మేము పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి మేము నిన్న క్లియర్గా చెప్పాం మేడం గారు, మేడం 10 మంది కౌన్సిలర్స్ విజయవాడలో ఉంటారు, వాళ్ళు ఎందుకంటే అక్కడ భయపడి ఒక కౌన్సిలర్కి ఆరోగ్యం బాగోలేదు కాబట్టి స్వామిదాస్ గారి నివాసంలో ఆమె దగ్గరుండి డాక్టర్ దగ్గరుండి ఆమెకి హెల్ప్ చేస్తున్నారు. కాబట్టి మాకు ఈ ప్రాంతం నుంచి తిరువూరు దాకా మాకు రక్షణ కల్పించాలంటే మేడం క్లియర్ కట్ గా అదే రాసింది. కానీ ఉదయం పూట నేను సిపి గారికి, అదేవిధంగా అడ్మిన్ సిపి గారికి, డిసిపి గారికి, ఏసీపీ గారికి ఫోన్ చేసి ఇలా టైం అవుతుంది, మేము బయలుదేరాలి కదా, మాకు ప్రొటెక్షన్ గా పంపించలేదంటే తిరువూరు ఇంటి నుంచి అంటే కౌన్సిలర్ ఇంటి నుంచి కౌన్సిల్ సమావేశం దాకానే మేము ప్రొటెక్షన్ ఇస్తాం, మేమైతే అక్కడి నుంచి మేము తీసుకురామంటే నేను ఇదిగా చెప్పా, మాకు నమ్మకం లేదు. అప్పటికే బారవ టోల్ ప్లాజా దగ్గర దాదాపుగా 200-300 తెలుగుదేశం పార్టీ గూండాలు రౌడీలు పోగయ్యారు, మా కౌన్సిలర్ మీద దాడి చేస్తాను, మీరు మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి, ఒక్క ఎస్కార్ట్ జీప్ ఇవ్వండి చాలు, మేము మా కౌన్సిలర్ని మేముగా రాము, మేమే పంపించేస్తాం పోలీస్ ప్రొటెక్షన్ అంటే, లేదు మేము ఇవ్వలేము, వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కౌన్సిల్ దాకానే మేము ఉంటామని చెప్పంటే అప్పుడు అక్కడి నుంచి.
పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణుల మధ్య తోపులాట ఉద్రిక్తతకు దారితీసింది. కొన్ని రోజులుగా అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల మధ్య ధర్మపురి నియోజకవర్గ అభివృద్ధి పేరిట మీడియా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇటు ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అనుచరులు, ఇంకోవైపు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ వర్గాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. రెండు పార్టీల మధ్య ఎవరెవరు ఎంత అభివృద్ధి చేశారో బాహాటంగా చర్చలకు సిద్ధమయ్యారు. కరీంనగర్ మంచిర్యాల రహదారిపై ఇరు పార్టీల నాయకులు ఎదురెదురుగా రావడంతో ఇరు పార్టీల మధ్య తోపులాట తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. దీంతో ఇరు పార్టీల నేతలను పోలీసులు చెదరగొట్టారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణుల మధ్య తోపులాట ఉద్రిక్తతకు దారితీసింది. కొన్ని రోజులుగా అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల మధ్య ధర్మపురి నియోజకవర్గ అభివృద్ధి పేరిట మీడియా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇటు ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అనుచరులు, ఇంకోవైపు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ వర్గాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. రెండు పార్టీల మధ్య ఎవరెవరు ఎంత అభివృద్ధి చేశారో బాహాటంగా చర్చలకు సిద్ధమయ్యారు. కరీంనగర్ మంచిర్యాల రహదారిపై ఇరు పార్టీల నాయకులు ఎదురెదురుగా రావడంతో ఇరు పార్టీల మధ్య తోపులాట తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. దీంతో ఇరు పార్టీల నేతలను పోలీసులు చెదరగొట్టారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పిఎస్ పరిధిలో భారీగా గంజాయి స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సుమారు 29 లక్షల రూపాయల విలువైన గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఒడిశా నుంచి ఘట్కేసర్ ప్రాంతానికి తరలిస్తుండగా పట్టుకున్నారు. ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు పోలీసులు. నిందితుల్లో మరో ఇద్దరు పరారులో ఉన్నారని వారి కోసం గాలిస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పిఎస్ పరిధిలో భారీగా గంజాయి స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సుమారు 29 లక్షల రూపాయల విలువైన గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఒడిశా నుంచి ఘట్కేసర్ ప్రాంతానికి తరలిస్తుండగా పట్టుకున్నారు. ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు పోలీసులు. నిందితుల్లో మరో ఇద్దరు పరారులో ఉన్నారని వారి కోసం గాలిస్తున్నట్లు పోలీసులు వెల్లడించారు.
ఆదేశాల మేరకు Mukund Reddy, assistant excise superintendent, and his team, station house officer Ghatkesar excise, proceeded to near forest ORR exit number 9, Ghatkesar toll plaza, Ghatkesar దగ్గర అక్కడి నుంచి ఒక car vehicle number KA 39 M 2162 గల బ్రెజా కార్ ను వీళ్ళు ఆపి చెక్ చేయగా అనుమానాస్పదంగా ఆరు విశ్వసనీయ సమాచారం కూడా ఉండడము చెక్ చేయగా వాళ్ళు అందులో ఒక ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. వీళ్ళను విచారించగా వాళ్ళ పేర్లు ఒకటి Govind Tapsale son of Janardhan, age 36, A2 రెండో person Gajanand son of Devuda, age 21 years, third accused A3గా Pavan son of Raj Kumar, age 25 years, A4 Akash son of Ravindra, age 32, A5 మాత్రం Torathi Rahul son of Ashok, age 31. అనుమానాస్పదంగా ఆ కార్ను డిక్కీ చెక్ చేయగా డిక్కీలో మనకు 29 బండిల్స్, ప్రతిదీ 2 కిలోలు, ఒక బండిల్ 2 కిలోలతో కూడినటువంటి ఎండు గాంజాయిగా కనుగొనడం జరిగింది. అది మొత్తం ఎండు గాంజాయి 58 కిలోల 388 గ్రామ్స్ ఎండు గంజాయి ఉన్నది. సోర్స్ ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు అనేది విచారించగా అందరు కలిసి బీదర్ నుండి గజపతి జిల్లాకు పోయి ఒడిశా రాష్ట్రం అక్కడ ఒక సుమన్ జన్ని అనే వద్ద అతని దగ్గర 1900 రూపాయలకు ఒక కిలో చొప్పున కొనుక్కొచ్చారు. కొనుక్కొచ్చి కారులో via Bhadrachalam, Suryapet, Panthangi toll gate నుంచి అని ఓఆర్ఆర్ మీదుగా ఘట్కేసర్ టోల్ గేట్ కు దగ్గర మనకు వీళ్ళు ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ ఉంది. వీళ్ళు ఈ రోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
హైదరాబాద్ గచ్చిబౌలిలో డ్రగ్స్ కలకలం రేగింది. ఎండీఎంఏ డ్రగ్ ను సీజ్ చేశారు పోలీసులు. విశాఖకు చెందిన ప్రణీత్ ను డ్రగ్స్ పెడ్లర్ గా గుర్తించిన పోలీసులు నిందితుని అదుపులోకి తీసుకున్నారు. బెంగళూరులో డ్రగ్స్ కొనుగోలు చేసి ప్రణీత్ హైదరాబాద్ లో విక్రయిస్తున్నట్టు గుర్తించారు. పక్కా సమాచారంతో ప్రణీత్ ను అరెస్టు చేసిన టీజీ న్యాబ్ పోలీసులు నిందితుడిని గచ్చిబౌలి పోలీసులకు అప్పగించారు. కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు.
హైదరాబాద్లో గచ్చిబౌలిలో డ్రగ్స్ కలకలం రేగింది. ఎండీఎంఏ డ్రగ్స్ ను సీజ్ చేశారు పోలీసులు. విశాఖకు చెందిన ప్రణీత్ ను డ్రగ్స్ పెడ్లర్ గా గుర్తించిన పోలీసులు నిందితుని అదుపులోకి తీసుకున్నారు. బెంగళూరులో డ్రగ్స్ కొనుగోలు చేసి ప్రణీత్ హైదరాబాద్ లో విక్రయిస్తున్నట్లు గుర్తించారు. పక్కా సమాచారంతో ప్రణీత్ ను అరెస్టు చేసిన టీజీ న్యాబ్ పోలీసులు నిందితుని గచ్చిబౌలి పోలీసులకు అప్పగించారు. కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ రత్నకుమార్ అందిస్తారు. Ratna.
Yes sir, Gachibowli police station పరిధిలో ఎండిఎంఏ డ్రగ్స్ ను సీజ్ చేసినటువంటి ఘటన ఇప్పుడు తాజాగా కొంత లేట్ గా వెలుగులోకి వచ్చింది. గచ్చిబౌలి రాజీవ్ నగర్ లో నివాసం ఉంటున్న వైజాగ్ కు చెందిన 24 సంవత్సరాల ప్రణీత్ ఈ డ్రగ్స్ ను బెంగళూరు నుంచి హైదరాబాద్ కు రవాణా చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత అతను ఎండిఎంఏ డ్రగ్స్ ను ఇక్కడ లోకల్ గా ఉన్నటువంటి స్టూడెంట్స్ కు విక్రయిస్తున్నట్లు ఇన్ఫర్మేషన్ రావడంతో గత కొన్ని రోజుల నుంచి అతని మీద ఫోకస్ చేయడం జరిగింది. ఇక అందులో భాగంగానే బెంగళూరు నుంచి 4 గ్రాముల ఎండిఎంఏ డ్రగ్స్ ను కొనుగోలు చేసి నిన్న హైదరాబాద్ కు తీసుకొచ్చాడు ప్రణీత్. గతంలో కూడా ఎండిఎంఏ డ్రగ్స్ ను హైదరాబాద్ కు తీసుకొచ్చినట్లు కూడా గుర్తించడం జరిగింది. దీంతో గత కొన్ని రోజుల నుంచి అతని మీద ఫోకస్ చేయడంతో పక్కా సమాచారంతో నిన్న రాత్రి అతన్ని అదుపులోకి తీసుకొని అతని దగ్గర ఉన్నటువంటి 4 గ్రాముల ఎండిఎంఏ డ్రగ్స్ ను సీజ్ చేశారు. ప్రస్తుతం అతన్ని టీజీ న్యాబ్ పోలీసులు అదుపులోకి తీసుకొని నిందితుడిని అనంతరం గచ్చిబౌలి పోలీసులకు అప్పగించడం జరిగింది. ప్రజెంట్ యొక్క వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే ప్రణీత్ మీద కేసు నమోదు చేసి ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అసలు ఎంతకాలం నుంచి ఇతను యొక్క డ్రగ్స్ సరఫరా అనేది చేస్తున్నాడు, బెంగళూరులో ఇతనికి యొక్క డ్రగ్స్ ను విక్రయిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఎవరి ద్వారా ఇతను ఈ రవాణా అనేది చేస్తున్నాడు అనే దానికి సంబంధించి దీని వెనకాల ఉన్నటువంటి మెయిన్ కింగ్ పిన్ ను గుర్తించే పనిలో పోలీసులు ఉన్నారు. ప్రస్తుతం కేసు నమోదు చేసుకుని అతని దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ను గ్యాదర్ చేస్తున్నారు.
Right Ratna, thank you. Hanamkonda జిల్లా కాకతీయ విశ్వవిద్యాలయంలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. పీజీ సెమిస్టర్ పరీక్షలు వాయిదా వేయాలని విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నేపథ్యంలో పరీక్షలు వాయిదా వేయాలని డిమాండ్ చేశారు. పరీక్షలు వాయిదా వేయని తరుణంలో ఆందోళన మరింత ఉధృతం చేస్తామని విద్యార్థులు తెలిపారు. విద్యార్థులు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
పట్టించుకోకుండా వెళ్ళిండు కదా. ఏదో ఉపన్యాసం లెక్క రెండు చేతులు దండం పెట్టి పోగానే అయిపోయిందా? మా ప్రాబ్లం వినాలా వద్దా? ఎందుకు అడుగుతున్నారు? మరి సార్ మాట్లాడేది విన్నారు, మరి స్టూడెంట్స్ మాట.
వాళ్ళు అంటుకోలే, నేను అంటుకున్నా. ఆగు, ఆగు.
అర్ధరాత్రి 2 గంటలకు మా అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ దగ్గర మమ్మల్ని
సిరిసిల్ల జిల్లా న్యాయమూర్తిగా విధులు నిర్వహిస్తూ వైద్య రంగంపై, ప్రభుత్వ దవాఖానాలపై ప్రజలకు నమ్మకం కల్పించడం కోసం ఓ న్యాయమూర్తి రెండుసార్లు ప్రభుత్వ వైద్యశాలలో ప్రసవం చేసుకున్నారు. Vemulawada junior civil court judge Jyotirmay Vemulawada ప్రాంతీయ ప్రభుత్వ ఆసుపత్రిలో సాధారణ కాన్పు ద్వారా మగ శిశువుకు జన్మనిచ్చారు. 2023లో సైతం ఇదే ఆసుపత్రిలో నార్మల్ డెలివరీ చేయించుకున్నారు. అప్పుడు ఆడపిల్ల జన్మించింది. ఈ సమాచారం తెలుసుకున్న రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ జ్యోతిర్మయికి ట్విట్టర్ ద్వారా అభినందనలు తెలిపారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రులను ఎంతో బలోపేతం చేశామన్నారు. ప్రభుత్వ ఆసుపత్రులలో అన్ని రకాల వైద్య సేవలను నిష్ణాతులైన డాక్టర్లను నిరంతరం అందుబాటులో ఉంటున్నారన్నారు. ప్రజలందరూ ప్రభుత్వం అందజేస్తున్న ఉచిత వైద్య సేవలను ఉపయోగించుకోవాలని మంత్రి కోరారు.
2023 జూన్లో ఇక్కడ జాయిన్ అయ్యానండి. తర్వాత 2023 ఆగస్ట్ 16th రోజు నాకు పాప వేములవాడ ఏరియా హాస్పిటల్లో పుట్టింది. యాక్చువల్లీ గవర్నమెంట్ హాస్పిటల్ పట్ల చాలామందికి ఒక అభిప్రాయం ఉంటుంది, అక్కడ నిర్లక్ష్యంగా ఉంటారు అని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది వాళ్ళు ఎంత కేరింగ్గా చూసుకుంటున్నారు అని. నా ఫస్ట్ డెలివరీ కూడా అంతే బాగా చేశారు. తర్వాత మళ్ళీ నేను సెకండ్ డెలివరీకి రావడానికి కూడా అదే కారణమైంది. సి-సెక్షన్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు కూడా నార్మల్ డెలివరీ చేయడానికి ప్రయత్నించారు. మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టారు. ఇక్కడ డాక్టర్స్ కానీ, పీడియాట్రిషియన్స్ కానీ, మిడ్వైఫ్స్ కానీ, నర్సెస్ కానీ చాలా బాగా చేస్తున్నారు. అందరూ కామన్ పీపుల్ కూడా ఇక్కడికి రావాలని ఆశిస్తున్నాను.